Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
రాష్ట్రంలో ఈరోజు రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అని అంటే, రాష్ట్రంలో రైతులు కూడా పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్రంలోనే, ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య ఈరోజు ఈ జిల్లాలో నేను మాట్లాడుతా ఉన్నా. ఈరోజు ఇదే జిల్లాలోనే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితిలో పర్చూరులో ఒక రైతు చనిపోయాడు. గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇద్దరు రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇదే జిల్లాలో రైతాంగం చనిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడుతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈ రోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు. వరి ప్రొక్యూర్మెంట్ రద్దు చేశారు. ఏ రైతుకైనా కూడా, ఏ రైతులు తీసుకున్నా కూడా కనీసం మూడు వందల రూపాయల నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. వరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, వేరుశనగ, అరటి, చీని, పొగాకు, కొక్కు, ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు ఈరోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. కేవలం ఒక సంవత్సరం కిందట కేవలం ఒక సంవత్సరం కిందట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది, ఒక సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్య.
గత ఏడాది రైతు భరోసా కింద రైతన్న పెట్టుబడి సమయంలో, రైతన్నకు పంట వేసే సమయంలోనే మే మాసం చివరికల్లా, ఖరీఫ్ మొదలయ్యే నాటికల్లా రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద సహాయం అందేది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, మా ప్రభుత్వ హయాంలో గత ఏడాది రైతు భరోసా కింద అందుతా ఉన్న ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే ఆరు వేలు కాక మరో ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. గత సంవత్సరం రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశాడు. ఈ సంవత్సరం కూడా జూన్ పదో తారీఖున మోడీ గారు ఇవ్వాల్సింది ఇచ్చేసింది, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సింది మాత్రం ఎగరగొట్టిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతూ ఉంది. రైతు పరిస్థితి అధ్వానంగా. సమయానికి సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం, అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉండేది. ఏ సీజన్ ముగిసేలోగా ఆ సీజన్లో జరిగిన నష్టాన్ని ఆ సీజన్ ముగిసేలోగానే, మరుసటి సీజన్ వచ్చేలోగానే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం. ఈరోజు ఆ ప్రక్రియను గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈరోజు వ్యవసాయం జరుగుతా ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, అంటే మా ప్రభుత్వ హయాంలో రైతులకు పంట వేసిన తర్వాత ఆ పంట నష్టితే నష్టపోతుంది అన్న భయం లేకుండా రైతులకు ఉచితంగా పంటల బీమా చేసి, ప్రతి ఎకరాను ఈ క్రాప్ చేసి, ఆర్బీకేల ఆధ్వర్యంలో పారదర్శకంగా రైతులకు ఉచిత పంటల బీమా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉచిత పంటల బీమా ఎత్తివేసిన పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం కనిపిస్తా ఉంది. ఈ క్రాప్ వ్యవస్థను పూర్తిగా నీరుగా చేశారు. దళారీలు లేకుండా పంటలు కొనుగోలు చేసి ఆర్బీకే వ్యవస్థను నీరుగార్చిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు ఇవన్నీ కూడా నాణ్యతను పరిశీలించి నాణ్యతకు ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తూ రాష్ట్రంలో ప్రతి ప్రతి రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో నూట నలభై ఆరు ల్యాబులు ఏర్పాటు చేసి, కాన్స్టిట్యున్సీకి ఒక ల్యాబును ఏర్పాటు చేసి ఆ ల్యాబులన్నీ అందుబాటులో తీసుకొని వచ్చి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ ఆర్బీకేల ద్వారానే నాణ్యతకు గ్యారంటీ ఇస్తూ రైతులకు గ్రామంలోనే రైతులకు అందుబాటులో ఉండే పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తే, ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగుల మధ్య పురుగుల మందుల మధ్య రైతు జీవితం తల్లడిల్లిపోతా ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. మేము తీసుకొచ్చిన ల్యాబులు ఈరోజు నిర్వీర్యం చేస్తా ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రం కనిపిస్తా ఉంది. మా ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు కాక ఆర్బీకేల ద్వారానే దళారీ వ్యవస్థ తీసేసి ధాన్యం కొనుగోలులో ప్రతి రైతుకు కూడా కనీస మద్దతు ధర ఖచ్చితంగా రైతుకు అందుబాటు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం మేము చేస్తూ ప్రతి రైతుకు కూడా ఎంఎస్పి మాత్రమే కాకుండా జిఎల్టీ ఛార్జెస్ కింద, అంటే gunny bags, logistics, gunny bags, labour, transport కింద ప్రతి రైతుకు ఎకరాకు పదివేల రూపాయలు అదనంగా మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు కూడా మేము ఇచ్చేవాళ్ళం.
ఆయన కొంచెం వెనక జరగమని చెప్పు.
ఈ రోజు రైతుకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి, ధాన్యం కూడా మూడు వందల రూపాయలు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు కొనుగోలు చేసిన పరిస్థితి, రైతు అమ్ముకున్న పరిస్థితి దళారీలకు.
ఎవరే ఆయన జరపన్నా.
ధాన్యం కొనుగోలుకే కాకుండా ఆ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గతంలో మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి తీసుకొచ్చి ఏకంగా ఐదు సంవత్సరాల కాలంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మార్కెట్లో కొనుగోలు చేసి మార్కెట్లో పోటీతనాన్ని పెంచి రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చేట్టుగా మా ప్రభుత్వ హయాంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రైతులను ఆదుకున్న పరిస్థితి మాది అయితే, కేంద్రం ప్రకటించిన పంటలకే కాకుండా కేంద్రం ప్రకటించిన పంటలకే కాకుండా మిరప, పసుపు, పత్తి, మిరప, పసుపు, ఉల్లి, చిరుధాన్యాలు, అరటి, బత్తాయి, టమాటో వంటి పంటలకు సైతం ఎంఎస్పిని ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని ఆర్బీకేలలో దాన్ని దాన్ని పోస్టర్లు వేసి పెట్టి ఆర్బీకేలలోనే అక్కడే పనిచేస్తా ఉన్న అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ ఆర్బీకేలో అక్కడే కూర్చోబెట్టి ప్రతి పంట కూడా ఆ గ్రామంలో ఈ క్రాప్ చేసి ఏ పంటకైనా గిట్టుబాటు ధర రాకపోతే వెంటనే ఆ ఆర్బీకే దాన్ని సీఎం యాప్ అని, continuous monitoring of agriculture price and produce అని చెప్పి ఒక సీఎం యాప్ అనేది తీసుకొచ్చి వెంటనే ఆ పంటలకు సంబంధించిన రేట్లు వెంటనే అప్డేట్ చేసేవాళ్ళు.
జరగన్నా. వీడియో
ఏ పంటకైనా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యేది. జాయింట్ కలెక్టర్లు అందరూ కూడా మార్కెట్కు వీళ్ళందరూ కూడా జాయింట్ ఎండీలుగా వీళ్ళందరినీ కూడా నమోదు చేశారు. వెంటనే మార్కెటింగ్ శాఖ ఇన్వాల్వ్ అయ్యి జాయింట్ కలెక్టర్ల ఆధ్వర్యంలో పంటలు కొనుగోలు చేసే పరిస్థితి. ఈరోజు అవన్నీ కూడా గాలికి ఎగిరిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతా ఉంది. ఈరోజు ఒక్క పొగాకు పంటే తీసుకుంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాక మునుపు, అంటే మా ప్రభుత్వం చివరి చివరి సంవత్సరంలో కూడా పొగాకు పంటకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా ప్రభుత్వ హయాంలో కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలు, అంటే గత సంవత్సరం గత సంవత్సరం కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలు అంటే ముప్పై ఆరు వేల రూపాయలకు K G K G tobacco K G K G K G Virginia tobacco అమ్ముడు పోయింది గత సంవత్సరం. హై గ్రేడ్ మూడు హై గ్రేడ్ ముప్పై ఆరు వేల రూపాయలు క్వింటాల్కు అమ్ముడు పోతే లో గ్రేడ్ కూడా ఇరవై నాలుగు వేల రూపాయలకు తగ్గకుండా క్వింటాలకు గత సంవత్సరం అమ్ముడుపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనమే వెళ్ళి చూసాం. ఈ రోజు కాస్త కూస్తో జగన్ వస్తున్నాడు కాబట్టి అని చెప్పి కాస్త కూస్తో డీలర్, కాస్త కూస్తో వీళ్ళంతా కూడా సిండికేట్ కింద ఫామ్ అయ్యి కాస్త కూస్తో రేట్లు పెంచే ప్రయత్నం చేశారు. జగన్ వస్తున్నాడు కదా, మళ్ళీ జగన్ ఎక్కడికి ఎక్కడ మాట్లాడతాడో, మళ్ళీ అల్లరవుతాడేమో అల్లరవుతుందేమో అని చెప్పి. కానీ పరిస్థితి చూస్తే ఒకసారి మామూలుగా మార్చిలో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయాలి. మార్చు, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలల్లో మామూలుగా ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ కావాలి. రెండు వందల ఇరవై మిలియన్ టన్నుల ప్రొక్యూర్మెంట్ చేయాల్సి ఉంటే కేవలం నలభై మిలియన్ టన్నులు మాత్రమే ప్రొక్యూర్మెంట్ చేసిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు రేట్ ఎంత అని చెప్పి చూస్తే ఈరోజు బ్రైట్ క్వాలిటీ అంటే హై గ్రేడ్ క్వాలిటీ యావరేజ్ మీద, నేను ఇక్కడికి రాక మునుపు వరకు కూడా యావరేజ్ మీద రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల మధ్యలో అమ్ముడు పోయే పరిస్థితి. ఈరోజు నేను వచ్చినాను కాబట్టి రెండు వందల ఎనభై చేసినాను. రైతులకు హై గ్రేడ్ క్వాలిటీ యావరేజ్ రెండు వందల నలభై రెండు వందల యాభై రూపాయలు కూడా హై గ్రేడ్ వెరైటీకి రాని పరిస్థితిలో ఈరోజు రైతు రైతు పొగాకు అమ్ముకుంటా ఉన్నాడు. గత ఏడాది ఇదే హై గ్రేడ్ క్వాలిటీ బ్రైట్ క్వాలిటీకి మూడు వందల అరవై ఆరు రూపాయలు కేజీ అమ్ముకుపోయింది, అంటే ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయలు క్వింటాలు. ఈరోజు సగటున హై గ్రేడు రెండు వందల నలభై రెండు వందల యాభై పోతా ఉంది.
ఇక లో గ్రేడ్ పరిస్థితి చూస్తే లో గ్రేడ్ పరిస్థితి చూస్తే కొనే నాథుడు లేడు, కొనే నాథుడు లేడు. లో గ్రేడ్ పరిస్థితి యావరేజ్ మీద ఎంత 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 కొనుక్కుంటున్నారు అని అంటే నూట అరవై రూపాయలు కేజీ నుంచి నూట ఎనభై రూపాయలు కేజీ కొంటా ఉన్నారు. అది కూడా కొండంలో దేవుడు.
ఫోన్ కిందకి పెట్టు, కిందకి ఇట్టు పెట్టు, ఆ పైకిను అది
ప్రతి రైతు ఇక్కడికి స్టాక్ తీసుకొని వస్తా ఉన్నాడు. ఇక్కడ నుంచి నలభై పర్సెంట్ మళ్ళా స్టాక్ వెనక్కి తీసుకొని పోతా ఉన్నాడు ప్రతి రైతు కూడా. రెండు వందల ఇరవై మిలియన్ టన్నులు కొను కొనాల్సిన చోట జూన్ నెల అయిపోతా ఉంది, సీజన్ అయిపోతా ఉంది, కొనుగోలు చేసే సీజన్ అయిపోతా ఉంది. కొనుగోలు చేసింది కేవలం నలభై మిలియన్ టన్నులు. పక్కనే కర్ణాటకలో మూడు వందల అరవై రూపాయలు కొనుగోలు చేస్తే మన రాష్ట్రంలో రైతులకు కనీసం యావరేజ్ ప్రైసు రెండు వందల రూపాయలు కూడా రాని పరిస్థితిలో రైతు ఈ రోజు వ్యవసాయం చేస్తా ఉన్నాడు. ఎంతటి దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా రైతు పరిస్థితి ఈ రోజు. ఇక బ్లాక్ పర్లీ పొగాకు గురించి నేరేడు సంవత్సరం అంటే మన ప్రభుత్వ హయాంలో చివరి సంవత్సరంలో కూడా మన ప్రభుత్వ హయాంలో పద్దెనిమిది వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయలకు బ్లాక్ పర్లీ అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి చూస్తే తొమ్మిది వేలు ఆరు వేలు అంటా ఉన్నారు. తొమ్మిది వేలు ఆరు వేలు అంటా ఉన్నారు ఈ రోజు పరిస్థితి చూస్తే. నేరుడు సంవత్సరం చంద్రబాబు నాయుడు రాకమునుపు మా ప్రభుత్వ హయాంలో చివరి సంవత్సరంలో కూడా పద్దెనిమిది వేల నుంచి పదహైదు వేల రూపాయలు అమ్ముడు పోయిన బ్లాక్ పర్లీ ఈరోజు తొమ్మిది వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు. ఏకంగా ప్రతి రైతు కూడా ఎకరానికి ఎనభై వేల రూపాయలు నష్టపోతా ఉన్న పరిస్థితి ఈ రోజు ఉంది రాష్ట్రంలో. ఇదే రకమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్నప్పుడు కూడా ఇదే రకమైన అన్యాయమైన పరిస్థితి ఉంటే రాష్ట్రంలో మళ్ళీ మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా గతంలో జరగని విధంగా మొట్టమొదటిసారిగా ఆక్షన్ ప్లాట్ఫామ్ మీదకి రెండు వేల ఇరవైలో రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా మార్క్ఫెడ్ను రంగంలోకి దింపింది.
నీకు చెప్పాను, లేకపోతే అక్కడి నుంచి పట్టుకో క్రాస్గా.
మార్క్ఫెడ్ను రాష్ట్ర ప్రభుత్వం మా హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా, రాష్ట్రం ఎప్పుడూ చూడని విధంగా మార్క్ఫెడ్ను ఆక్షన్ ప్లాట్ఫామ్లోకి బయ్యర్ హోదాలోకి ఏకంగా రంగంలోకి దింపి పోటీతనాన్ని పెంచింది. ఏకంగా నూట నలభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఖర్చు చేసి పోటీతనం పెంచి కార్టెల్ను బ్రేక్ చేసి రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చేట్టుగా అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అడుగులు వేసింది. కాబట్టి ఆ నాలుగు సంవత్సరాల కాలము ఒక సువర్ణ యుగంగా ఒక స్వర్ణ యుగంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రైతన్న పొగాకు బ్రహ్మాండమైన రేటుకు అమ్ముకోగలిగినాడు. ఇదే ప్లాట్ఫామ్ లో కార్టెల్ ఫామ్ కాకుండా వైఎస్ఆర్సీపీ బ్రేక్ చేయగలిగింది కాబట్టి మార్కెట్ను ఆక్షన్ ప్లాట్ఫామ్ మీదకి బయ్యర్ హోదాలోకి దింపింది కాబట్టి నూట నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి మార్కెట్లో పోటీతనం పెంచింది కాబట్టి ఈరోజు రైతు గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. రైతుకు ఎలా గిట్టుబాటు ధరలు ఇప్పించాలన్న ఆలోచన తాపత్రయం ఎక్కడా కూడా లేని పరిస్థితిలో ఈరోజు ఆ రైతు అన్ని రకాలుగా నష్టపోతా ఉన్న పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఇదే కనిగిరి ప్రాంతం, మార్కాపూర్ ప్రాంతం, గిద్దలూరు ప్రాంతంలో, ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే గతంలో ఏ రైతు కూడా ఇబ్బంది పడేవాడు కాదు, భయపడేవాడు కాదు. ఏ పంట వేసినా కూడా వరదలు వచ్చినా, తుఫాను వచ్చినా, కరువు వచ్చినా ఇన్సూరెన్స్ నేను కట్టినాను కట్టలేదు అని భయపడే పరిస్థితి లేదు. ఆటోమేటిక్లీ ప్రతి రైతు కూడా వేసిన ప్రతి ఎకరా కూడా ఆటోమేటిక్లీ ఈ క్రాప్ జరిగేది. ఆర్బీకే పరిధిలో పారదర్శకంగా లిస్టు కూడా డిస్ప్లే చేసేవాళ్ళు. వాళ్ళ తరఫున ఉచిత పంటల బీమా రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు కట్టేది. ఆ రకంగా రైతులకు ఏ నష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉచిత పంటల బీమా కింద రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు కట్టి యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు ఏకంగా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించి ఏ రైతు నష్టపోకుండా రైతులకు తోడుగా నిలబడగలిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. ఆ రోజుల్లో మిర్చి మిర్చి పంటకు ఎకరాకు ఎనభై వేల రూపాయలు చొప్పున, పప్పు ధాన్యాలకు ఎకరాకు ఆరు వేల రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇప్పించిన రోజులు ఏదైనా ఉన్నాయనంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాం. ఐదు ఎకరాల మిర్చి రైతుకు ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ హయాంలో ఏకంగా నాలుగు లక్షల రూపాయల మేరకు పరిహారం ఇచ్చిన పరిస్థితులు ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గతంలో రైతన్న చూశాడు. ఈరోజు రైతు పరిస్థితి చూస్తే రైతులకు ఈరోజు అన్ని రకాలుగా కూడా నష్టమే తప్ప వ్యవసాయం దండగా అన్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో జరుగుతూ ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ రైతుల కష్టాలు మళ్ళీ మొదలైపోయాయి. ఇదే విధంగా పొగాకు బోర్డు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రైతులకు ఇరవై పర్సెంట్ పొగాకు ఎక్కువ వేసుకోండి, మేము కొనుగోలు చేస్తాము అని చెప్పి ప్రతి రైతుకు కూడా ఇరవై పర్సెంట్ ఎక్కువ కొనుగోలు చేసే కార్యక్రమం చేసే విధంగా రైతులకు ఆర్డర్లు ఇచ్చారు. నిన్న సంవత్సరం ముప్పై ఆరు నేను సంవత్సరం ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై ఆరు క్వింటాళ్లకు గత ప్రభుత్వం last year last year permission ఇస్తే ఈసారి నలభై రెండు నలభై రెండు పాయింట్ ఐదు క్వింటాళ్లకు పర్మిషన్ వీళ్ళే ఇచ్చినారు. వీళ్ళే ఇచ్చినారు కాబట్టి ఇరవై శాతం అధికంగా అనుమతి వీళ్ళే ఇచ్చినారు కాబట్టి రైతులు సాగు విస్తీర్ణం పెంచినారు. పెంచిన తర్వాత పెట్టుబడులు చూస్తే ముప్పై శాతం పెరిగాయి. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఆర్బీకేలు నిర్వీర్యం అయిపోయిన పరిస్థితుల్లో ప్రతిదీ కూడా బ్లాక్ మార్కెట్ లో వేయాల్సిన పరిస్థితుల మధ్య రైతు వ్యవసాయం రాష్ట్రంలో ముప్పై శాతం పెరిగింది. రైతు పరిస్థితి ఎలా ఉంది అంటే ఒకవైపునేమో రైతు ఎక్కువ విస్తీర్ణంలో పొగాకేసాడు, కారణం ఏంటంటే వీళ్ళు పర్మిషన్ ఎక్కువ వేసుకోమని చెప్పారు కాబట్టి. మరోవైపు రైతు పెట్టుబడి ఖర్చు పెరిగింది. మరోవైపున చూస్తే రైతు వాతావరణం సహకరించక నేడు సంవత్సరం రైతు వేసిన పంటకు దిగుబడులు మామూలుగా పది క్వింటాలు రావాల్సింది ఎనిమిది క్వింటాలే వచ్చిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు ఎక్కడైనా కూడా పొగాకు రేటు పెరగాలి. కానీ రైతు కర్మ ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం, దాని దెబ్బకు రేట్లు గత సంవత్సరం మూడు వందల అరవై ఆరు రూపాయలు కేజీ ఉండాల్సింది ఇంకా పెరగాల్సింది పోయి ఏకంగా రెండు వందల రూపాయలు కూడా రైతులకు గిట్టుబాటు కాని పరిస్థితిలో ఈ రోజు రైతులు అమ్ముకుంటా ఉన్న పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. చంద్రబాబు గారి గత పాలనలో కూడా చంద్రబాబు గారి గత పాలనలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే ప్రకాశం జిల్లాలోనే ఆరు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ ఆరు మంది రైతులను కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదుకోలేదు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆ ఆరు మంది రైతులకు కూడా ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం తరపున వాళ్లకు పరిహారం ఇచ్చి ఆదుకున్నది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అప్పట్లో. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిపోయిన సంవత్సరం తిరక్క మునిపే ఇదే జిల్లాలో మళ్ళీ రెండు ఆత్మహత్యలు నమోదయ్యాయి. ఒకటి పర్చూరులోను, ఒకటి కొండేపిలోను. చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అబద్ధాలకు మోసాలకు బలైపోయిన రైతుల పరిస్థితి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, మొన్న మిర్చి అప్పుడు కూడా ఇదే మాదిరిగానే డ్రామా చేశాడు. మిర్చి పంట పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు కొంటానని చెప్పి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రైతులు మిర్చి రైతులు గొడవ మిర్చి రైతులు గొడవ చేస్తే కొంటాను అని చెప్పి చెప్పాడు. నేను అడుగుతా ఉన్నా, ఎన్ని కేజీలు కొన్నాడు అని, ఎంతమంది రైతుల దగ్గర నుంచి కొన్నాడని. ఒక్క రైతు దగ్గర నుంచి కొనలా, ఒక క్వింటాల్ కొనలా. రైతులకేమో ఆ రోజు రోడ్డెక్కిన రైతులను మోసం చేస్తూ ఆ రోజు కొంటానని చెప్పాడు. ఆ తర్వాత రైతులను గాలి వదిలేసిన పరిస్థితి. ఈ రోజు కూడా మళ్ళీ అంతే, పొగాకు రైతులు కూడా అంతే. జగన్ వస్తున్నాడు అని తెలిసేసరికి జిల్లాలో ఉన్న మంత్రులు, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తారు. వచ్చి ఇక్కడికి వచ్చి కంపెనీల తరఫున మాట్లాడరు. ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి? ప్రభుత్వం ఎందుకు మార్కెట్ యాక్టివేట్ చేయడం లేదు? ప్రభుత్వం ఎందుకు ఆక్షన్ హాల్లో పార్టిసిపేట్ చేయడం లేదు? ఆ ప్రభుత్వం ఎందుకు పోటీ పెంచడం లేదు? ప్రభుత్వం పోటీ పెంచితే రేట్లు పెరగవా అని అడుగుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి దళారులకు మధ్య ఉన్న సన్నిహిత సంబంధాలతో రైతు ఈ రోజు దివాలా తీస్తా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. కేవలం ఒకే ఒక్క సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో సంవత్సరం కిందట ఉన్నది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయింది, సంవత్సరం అయిపోయింది. ఒకే ఒక్క సంవత్సర కాలంలో పాలన విషయంలో అయినా కానీ, రైతులకు రైతులను ఆదుకునే విషయంలో అయినా కానీ ఎంత తేడా వచ్చిందో ఒక్క సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, రైతుల తరపున గట్టిగా డిమాండ్ చేస్తూ అడుగుతా ఉన్నా. నిన్ననే నిన్న నేను ఆఫీసు వెస్ట్ గోదావరికి సంబంధించిన రైతులు కూడా నిన్న వచ్చారు. ఒక్కో పంటకు సంబంధించిన పరిస్థితుల గురించి వాళ్ళు చెప్పుకొచ్చారు.
కొద్దిగా జరగన్న పైకి లేపు, నేను ముందు ఉన్నా కదన్నా.
అన్నా, గత సంవత్సరం అంటే వైఎస్ఆర్సీపీ చివరి ఏడాది వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఒక్కో ఒక్కో కిలో కిలో గింజల ధర వెయ్యి యాభై రూపాయలు. నేరేడు సంవత్సరం ఒక్కో కిలో గింజల ధర వెయ్యి యాభై రూపాయలు నేరేడు సంవత్సరం. ఇవాళ ఎంతో తెలుసా? మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల డెబ్బై రూపాయలు. రైతు పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది అని చెప్పి నిన్న వచ్చి వెస్ట్ గోదావరికి సంబంధించిన రైతులు చెప్పుకొచ్చారు. పామాయిల్ గురించి చెప్పుకొచ్చారు. పామాయిల్ ధర నేరుడు సంవత్సరం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చివరి ఏడాదిలో వైఎస్ఆర్సీపీ హయాంలో పామాయిల్ ధర గరిష్టంగా ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు కర్నెల్ నట్స్ కు కెర్నెల్ కెర్నెల్ నట్స్ కు ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు ధర వస్తే నిన్నటి సంవత్సరం, ఈ సంవత్సరం ఇప్పటికీ రైతులకు ధర పతనం కావడం మొదలుపెట్టింది. మొన్న మార్చికే ఇరవై వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు పడిపోయింది. ఇరవై వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మార్చి నుంచి ఈ రోజుకి వచ్చేసరికి పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రూపాయలు పడిపోయింది. అంటే సంవత్సర కాలంలో ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు పలికిన పామాయిల్ ధర కరెక్ట్ గా సంవత్సరం కిందట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో పలికిన ధర ఈ రోజు పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రూపాయలు పడిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు పామాయిల్ రైతులు ఇంకో రైతులు వెస్ట్ గోదావరి నుంచి కూడా వచ్చి అర్జీ ఇచ్చి, అన్నా చంద్రబాబు నాయుడు చెప్పిన ఫలితం లేదన్నా, కనీసం నీకన్నా చెప్తా ఉన్నామన్నా, కనీసం మా అగసాట్లు మీరన్నా లేవనెత్తండి అన్నా, అప్పుడన్నా ఈ ప్రభుత్వం ఏమైనా నిద్ర లేస్తుందేమో అన్నా అని చెప్పి చెప్పారు. ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం రైతుల తరపున స్పందించకపోతే, రైతుల తరపున ఈ ప్రభుత్వం పంటలు కొనుగోలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టకపోతే, మార్కెట్ రంగంలోకి దింపి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో జరిగినట్టుగా మార్కెట్ రంగంలోకి దింపి ఆక్షన్ హాల్ లేకి మార్కెట్ వచ్చి పార్టిసిపేట్ చేసి పోటీతనం పెంచేట్టుగా ప్రతి రైతుకు కనీసం యావరేజ్ ప్రైస్, అంటే హై లో రెండు కలిపితే యావరేజ్ ప్రైస్ కనీసం రెండు వందల ఎనభై రూపాయలన్నా కనీసం రైతుకు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఆందోళనలు ఇంకా ఉధృతం చేస్తాం. రైతుల తరపున తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ గట్టిగా ఉద్యమిస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ నుంచి వార్నింగ్ ఇస్తా ఉన్నాం.